హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ తెలుగులో 4 వార్తాపత్రికల్లో వచ్చిన వార్తాంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. చివరి వరకు చూడండి, దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్రతి ఒక్క వ్యూయర్ కూడా ఈ వీడియో 30,000 మంది చూసినా, 35,000 మంది చూసినా, 25,000 మంది చూసినా కనీసం ఒక 15,000 మంది లైక్ చేస్తారని ఆశిస్తున్నా ప్రతిరోజు కూడా. సో సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నిన్న జరిగిన వేడుకలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సహా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారు అండ్ ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. సత్యసాయి స్ఫూర్తి ప్రదాత, ఆయన బోధనలతో ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది భక్తుల ప్రభావితం. సెంట్రల్ ట్రస్ట్ సేవలు అద్భుతం. బాబా శతజయంత్యోత్సవాల్లో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, తెలుగు రాష్ట్రాల సీఎంలు, త్రిపుర గవర్నర్ సహా పలువురి హాజరు అని నిన్న జరిగిన వేడుకల్లో మాట్లాడారు. సో ఇది ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కూడా బ్యానర్లో వేశారండి. ఇదిగోండి, ఇక్కడ కూడా సాయి మార్గాన నడుద్దాం అని ఆంధ్రజ్యోతిలో వేశారు. సర్వం సాయి స్మరణ, సత్యసాయి నామంతో పులకించిన పుట్టపర్తి, కనుల పండుగ శత జయంతి వేడుకలు, స్వర్ణరథంపై బాబా చిత్రపటం ఊరేగింపు, అలరించిన సంగీత నృత్య కళా ప్రదర్శనలు, తరలివచ్చిన లక్షలాది దేశ విదేశీ భక్తులు, ప్రభుత్వం సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరిగిన వేడుకలు, ఉపరాష్ట్రపతి చంద్రబాబు, రేవంత్ హాజరు, ఇంద్రసేనారెడ్డి, పలువురు సీజేలు, మంత్రులు కూడా హాజరయ్యారని ఇచ్చారు. అలాగే నిస్వార్థ సేవలకు సాయి ప్రతిరూపం, ఆయన బోధనలతో కోట్ల మంది ప్రభావితం, ఇతరుల కోసం జీవించడమే నిజమైన ఆధ్యాత్మికత, బాబా వారసత్వాన్ని మాటల్లో కాకుండా సేవల్లో చూపాలి, శతజయంతోత్సవాల్లో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ పిలుపు, లక్ష్యం కోసం అవతరించిన మహోన్నతుడు, మానవ రూపంలో మనం చూసిన దైవం సాయి, విశ్వశాంతిని సకల జనుల సంక్షేమాన్ని కోరుకున్నారు, జ్ఞానబోధతో భక్తుల సన్మార్గం చూపించారు, 75 ఏళ్ల ప్రశాంతి నిలయం ఓ ఎనర్జీ సెంటర్ ట్రస్ట్ ద్వారా దేశ విదేశాల్లో సేవలు సీఎం చంద్రబాబు అని వక్తలు మాట్లాడిన అంశాలను, ఆ ఫోటోలను అన్నింటినీ కూడా ఆంధ్రజ్యోతిలో కూడా బ్యానర్లో వేశారు. ఇక మరో వార్తను చూసుకుంటే, ఈరోజు సుప్రీంకోర్టు 53వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణం చేయబోతున్నారండి. ఈయన 2027 ఫిబ్రవరి వరకు పదవీ కాలంలో ఉంటారు. అంటే దాదాపుగా 16 నెలల పాటు ఆయన ఈ పదవీ కాలంలో ఉంటారండి. సీజేఐగా బాధ్యతలు చేపట్టబోతున్న తొలి హర్యానా వాసిగా ఆయన రికార్డు సృష్టించబోతున్నారు.
అలాగే G20 సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్న కూడా మాట్లాడారు. నిన్న మాట్లాడుతూ భద్రతా మండలి సంస్కరణలు తప్పనిసరి, అవి ఎంతమాత్రం ఐచ్ఛికం కాదు. IBSA నేతల సమావేశంలో మోదీ స్పష్టీకరణ, అందరికీ అందుబాటులో నూతన సాంకేతికతలు G20 సదస్సులో మోదీ పిలుపు అని ఒకటి రాసుకొచ్చారు. ఇక చండీగఢ్ బిల్లుపై రగడ, భగ్గుమన్న పార్టీలు వెనక్కి తగ్గిన కేంద్రం, శీతాకాల సమావేశాల్లో తేబోమని ప్రకటన. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలనుకున్న చండీగఢ్ బిల్లుపై పంజాబ్ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ బిల్లు ద్వారా సమాఖ్య నిర్మాణాన్ని కేంద్రం దెబ్బతీస్తోందని అన్ని పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది. బిల్లును ఈ శీతాకాల సమావేశంలో పెట్టడం లేదని, అందరితో చర్చించాక తీసుకొస్తామని వివరణ ఇచ్చింది. యాక్చువల్లీ లోక్సభ సమావేశాల్లో, పార్లమెంట్ సమావేశాల్లో పెట్టబోతున్న బిల్లులను వివరాలను లోక్సభ, రాజ్యసభలు శనివారం విడుదల చేశాయి. ఈ బులెటిన్లో రాజ్యాంగం 131 సవరణ బిల్లు 2025 ఉంది. ఆ బిల్లు ప్రకారం రాజ్యాంగంలోని ఆర్టికల్ 240 కింద చండీగఢ్ రాష్ట్రపతి పర్యవేక్షణలోకి వస్తుందని, దీనివల్ల దానిపై నియంత్రణతో పాటు నేరుగా చట్టాలు చేసే అధికారం రాష్ట్రపతికి సంక్రమిస్తాయి. స్వతంత్ర పాలకుని నియమించే అధికారం కూడా రాష్ట్రపతికి ఉంటుందన్నమాట. సో ఆ బిల్లును పంజాబ్లోని అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించడంతో కేంద్రం దిగొచ్చింది. ఇక బయోడీజిల్ కేంద్రంలో ఎగిసిన మంటలు, యువకుడి సజీవ దహనం, అనుమతులు లేకుండా దుకాణం నిర్వహణ. రెంటచింతల, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల్లో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న బయోడీజిల్ కేంద్రంలో మంటలు చెలరేగడంతో ఓ యువకుడు సజీవ దహనం అయ్యాడంట. ఇక సొంతిల్లు @3.47 లక్షలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో వెల్లువెత్తిన దరఖాస్తులు ఈ నెల 30 వరకు గడువు. ఆవాస్ ప్లస్ యాప్ కింద లబ్ధిదారుల ఎంపిక. మీరు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్నారా? సొంతిల్లు లేదా? అయితే దరఖాస్తు చేసుకునేందుకు మరో 6 రోజులే గడువు ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో పేదల నిర్మాణానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ NTR పథకాన్ని అమలు చేస్తున్నాయి. ఇందుకు అర్హులను గుర్తించేందుకు ప్రత్యేక యాప్ను తీసుకొచ్చి ఎంపిక చేపట్టాయి. ఏమండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఈ యాప్లో రిజిస్టర్ చేసుకోవాలి అంటే వాళ్ళకి ఎక్కడ అర్థమవుద్ది? వాళ్ళకి ఏమైనా అర్థమవుద్దా? కనీసం దీని మీద అవగాహన శిబిరాలైనా నిర్వహించారా? నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలి అని. దీని మీద ఏమైనా అవగాహన శిబిరాలు నిర్వహించారా? అట్లీస్ట్ ఆ పంచాయతీ కార్యాలయాల్లోనో ఆ సచివాలయ కార్యాలయాల్లోనో పాంప్లెట్లు ఏమైనా అతికించారా? లేదా ఒక దండోరా లాంటిది ఏమైనా వేయించారా? గ్రామాల్లో అసలు ప్రచారం జరిగిందా? ఇదిగో మీకు ఇల్లు కావాలంటే 3.5 లక్షల్లో వస్తుంది, ఇదిగో ఈ యాప్లో రిజిస్టర్ చేసుకోండి అని ఏమైనా చెప్పారా? సొంత స్థలం ఉన్నా లేకపోయినా ఇల్లు ఇస్తారంట. సొంత స్థలం ఉంటే కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారు, సొంత స్థలం లేకపోతే 3 సెంట్లు కేటాయించి ఇస్తారంట. సో ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే 6 రోజుల్లోగా అంటే ఈ నెల 30వ తేదీలోగా ఆ యాప్లో లాగిన్ అయ్యి రిజిస్టర్ చేసుకోవాలి. ఆ యాప్లో లాగిన్ అవ్వడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా ఎవరికి తెలుస్తుందండి? గ్రామీణ ప్రాంతాల్లో ఎవరో ఉంటారు, ఎస్సీ కాలనీలో రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదు రిజిస్టర్ చేసుకోవడం. ఎవరు చేస్తారు?
సో ఇది అంటే టెక్నికల్గా సాధ్యమయ్యే అంశం కాదు, అన్నీ కూడా యాప్ ద్వారానే ఆన్లైన్లోనే జరగాలి అంటే. సో దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. ఇక లైసెన్స్ ఉంటేనే ఇక ప్రచారం, హోర్డింగులపై డిస్ప్లే డివైజెస్ ఫీజు విధాన సవరణలతో త్వరలో మార్గదర్శకాలు. ప్రధాన కూడళ్లు, ప్రదేశాల్లో అనుమతులు తీసుకోకుండా పట్టణ స్థానిక సంస్థలకు ఫీజు చెల్లించకుండా హోర్డింగులు, ఫ్లెక్సీలు కడతామంటే ఇకపై కుదరదు. ఖచ్చితంగా లైసెన్సులు తీసుకొని నిర్దేశించిన ఫీజులు చెల్లించాల్సిందే. అలాంటి హోర్డింగులు, ఫ్లెక్సీలని అనుమతిస్తారు. అడ్వర్టైజ్మెంట్ పాలసీలో ఈ మేరకు పలు సవరణలు చేసి కొత్త మార్గదర్శకాలు ముందు పొలిటీషియన్స్కి చేయమని చెప్పండి. ముందు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి లేదా వివిధ పార్టీలు, అధికార పార్టీలో ఉన్న నాయకులకి చేయమని చెప్పండి. ఎందుకంటే ఎక్కడికక్కడ ఏ చిన్నదే జరిగినా సరే హైవేల మీద ఫ్లెక్సీలు పెట్టడం పొలిటీషియన్స్కి అలవాటు అయిపోయింది. ఒక నామినేటెడ్ పదవి చేపడుతున్న చైర్మన్కి కూడా ప్రమాణ స్వీకార శుభాకాంక్షలని అదని ఇదని చెప్తూ విపరీతమైన ఫ్లెక్సీలు పెట్టేస్తారు. దానికి డబ్బులు కూడా ఇవ్వరు సరిగ్గా. ఇక గూగుల్ వచ్చాక IT కంపెనీలు క్యూ కడతాయి. ఏపీ డిజిటల్ హబ్గా మారుతుంది. డేటా సెంటర్తో పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన. అమరావతిలో క్వాంటం కంప్యూటర్ గొప్ప ముందడుగు. ఈనాడు ముఖాముఖిలో అమెరికా ఏఐ నిపుణుడు, సిఎస్ఐఎస్లో సలహాదారు గ్రెగరీ సి అలెన్. IT దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో 15 బిలియన్ డాలర్ల సుమారు 1.34 లక్షల కోట్ల భారీ పెట్టుబడితో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేయడం ఆంధ్రప్రదేశ్కు పెద్ద వరమని, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ డిజిటల్ హబ్గా మారేందుకు ఇది ఉత్ప్రేరకంగా ఉపయోగపడుతుందని అమెరికాకు చెందిన ఏఐ నిపుణుడు గ్రెగరీ సి అలెన్ అన్నారు. డేటా సెంటర్ వల్ల పెద్దగా ఉద్యోగాలు రావన్న వాదన తప్పన్నారు. పలు అంతర్జాతీయ కంపెనీలు ఆంధ్రప్రదేశ్కు క్యూ కట్టేందుకు గూగుల్ డేటా సెంటర్ చుక్కాన్లా పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. చూడండి, వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం చేసేవాళ్ళు చూడండి, అంతర్జాతీయ ఏఐ నిపుణులు ఏమంటున్నారు. గూగుల్ డేటా సెంటర్ వల్ల ఏం రాదు, ఉద్యోగాలు రావు అని చెప్తున్న వాళ్ళకి ఆ ఇంటర్వ్యూ చదవాలి. అమెరికా వీసా రద్దుతో వైద్యురాలి బలవన్మరణం. అమెరికా వీసా రద్దు కావడంతో ఓ వైద్యురాలు అరే గుంటూరుకు చెందిన కాకు రోహిణి కిర్గిస్తాన్లో ఎంబీబీఎస్ చేసి 3 ఏళ్ల కిందట H1B వీసాపై అమెరికాకు వెళ్లారు. అక్కడ ప్రముఖ ఆసుపత్రిలో ఉద్యోగానికి ప్రయత్నించే క్రమంలో అందుకు సంబంధించిన 3 దశల పరీక్షల్లో మంచి మార్కులు సాధించారు. అబ్జర్వర్షిప్కు 3 సార్లు చేశారు. రెసిడెన్సీ ప్రోగ్రాంకి ఎంపికయ్యారు. కుటుంబ సభ్యులను చూసేందుకని గత మేలో భారత్కు వచ్చారు. ఇంతలో అమెరికా వీసాల జారీలో నిబంధనలు కఠినతరం చేశారు. రోహిణి H1B వీసాను J1 వీసాగా అప్గ్రేడ్ చేసుకోవడానికి దరఖాస్తు చేస్తే తిరస్కరించారు. దీంతో మనస్తాపం చెందిన ఆమె ఈ నెల 22లో హైదరాబాద్లోని నివాసంలో నిద్రమాత్రలు మింగారంట. వైద్యులు, చదువుకున్న వాళ్ళు కూడా అమెరికా లేకపోతే ఇంకెక్కడ లైఫ్ లేదా? పిచ్చితనం కాకపోతే. ఊబకానికి భయపడొద్దు, జీవనశైలిలో మార్పులతో సత్ఫలితాలు సాధ్యమే, అవసరమైతే ఆధునిక చికిత్సలు ఉన్నాయి.
సూర్యకళ అవినీతి లీల, వివిధ హోదాల్లో అక్రమార్జనకు పాల్పడినట్టు ఆరోపణలు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్టైన ఏపీ వైద్య మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ జీఎం ఎంవి సూర్యకళపై ఆది నుంచి అవినీతి ఆరోపణలున్నాయి. గత ప్రభుత్వంలో ఆమె విజయనగరం, విశాఖ జిల్లాల్లో కీలక పోస్టుల్లో పనిచేశారు. ఆ రెండు చోట్ల భారీగా ఆస్తులు కూడబెట్టారనే అభియోగాలున్నాయి. ఆమెపై వచ్చిన ఫిర్యాదుల మేరకు హైదరాబాద్, విశాఖ, విజయవాడ, విజయనగరం జిల్లాల్లో అవినీతి నిరోధక శాఖ 2 రోజుల కిందట సోదాలు జరిపిన తనిఖీల్లో కోట్లలో విలువ చేసే 27 స్థిరాస్తులు బయటపడ్డాయంట. అమ్మో! విజయనగరం ఆర్డీఓగా పనిచేశారంట. అలాగే కొన్ని ఆలయాలకు ఈవోగా పనిచేశారంట. సింహాచలం ఈవోగా 2021 నుంచి 22 వరకు పనిచేశారంట. ఇక ప్రతి జనసేన కార్యకర్తకు జనసేన నాయకత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్సీ నాగబాబు చెప్పారు. జనసేన పార్టీ ప్రతి కార్యకర్తకు గుండె ధైర్యంగా నిలబడిందని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ కె నాగబాబు అన్నారు. ప్రమాదవశాత్తు మృతి చెందిన జనసేన క్రియాశీల కార్యకర్త కుటుంబాలకు గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఆదివారం ఆయన బీమా చెక్కులు అందజేశారు. ఇక నెల్లూరు మేయర్పై అవిశ్వాసానికి సిద్ధం. నెల్లూరు మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాసానికి సిద్ధమయ్యారంట. ఇక తెలుగు అకాడమీ 2 చోట్ల కొనసాగుతుంది. చైర్మన్ శరత్ చంద్ర వెల్లడి. తెలంగాణలో ఏపీకే ఫైల్స్ అలర్ట్ చేయడం. ఇప్పుడు మీ గ్రూపుల్లో మీరు ఉంటున్న వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైనా ఏపీకే ఫైల్స్ ఫార్వర్డ్ చేస్తుంటే జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. అటువంటి వాళ్ళని గ్రూప్ నుంచి పంపించేయండి. సాధారణ పౌరులు ఎవరు కూడా ఏపీకే ఫైల్స్ గ్రూపుల్లో షేర్ చేయరు, ఫార్వర్డ్ చేయరు. వాళ్ళ మీరు అబ్జర్వ్ చేయండి, ఏపీకే ఫైల్స్ ఎవరైనా మీ గ్రూపుల్లో, మీరున్న వాట్సాప్ గ్రూపుల్లో పెడితే ఆ పెట్టిన వాళ్ళ వాట్సాప్ డీపీ చూడండి, ఎస్బీఐ కానీ ఎల్ఐసి కానీ ఏదో ఒక సంస్థ పేరు పెట్టుకుంటారు. అంటే వాళ్ళు ఎస్బీఐలో పనిచేస్తున్నట్టు, ఆ ఎస్బీఐ ఏపీకే ఇన్స్టాల్ చేస్తే బాగుంటుంది అన్నట్టు ఏపీకే ఫైల్స్ పెడతారు. అసలు ఏపీకే ఫైల్స్ మీ వాట్సాప్లోకి వస్తే అసలు దాన్ని ఓపెన్ చేయొద్దు. అటువంటి వాళ్ళని గ్రూప్ నుంచి బయటకు పంపించేయండి, గ్రూప్ నుంచి రిమూవ్ చేసేయండి ఇమీడియట్గా. నిన్న తెలంగాణలో మంత్రులు ఉన్న గ్రూపుల్లోనూ ఎమ్మెల్యేలు ఉన్న గ్రూపుల్లో కూడా ఏపీకే ఫైల్స్ వచ్చాయంట. దాంతో కొంతమంది సైబర్ దాడిని పడ్డారు. కొబ్బరి పంటపై ఉప్పు ద్రవం, సముద్ర జలాలతో మోడువారిన 2 లక్షలకు పైగా కొబ్బరి చెట్లు. రాజోలు నియోజకవర్గంలో 2000 ఎకరాల్లో తీవ్ర నష్టం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భరోసాపై రైతుల ఆశలు. సో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారు అది చూడడానికి. సో ఈ నెల 26వ తేదీన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయా ప్రాంతాల్లో పర్యటించనున్న నేపథ్యంలో భరోసా కోసం ఆ ప్రాంత రైతులంతా కూడా వెయిట్ చేస్తున్నారంట.
ఇక జలాశయాల్లో మృత్యుసుడులు, వివిధ ఘటనల్లో నీట మునిగి 2 మృతి, 9 మంది గల్లంతు. కర్ణాటకలో సీఎం కుర్చీ కోసం ఆగని పోరు, అధిష్టానమే పరిష్కరిస్తుందన్న ఖర్గే, కాంగ్రెస్ అధ్యక్షుడిని కలవని డీకే వర్గం. సో 2.5 సంవత్సరాలు పూర్తయింది. యాక్చువల్లీ ముందస్తు ఒప్పందం మేరకు 2.5 సంవత్సరాల పాటు సిద్ధరామయ్య, ఆ తర్వాత 2.5 సంవత్సరాల పాటు డీకే శివకుమార్ అక్కడ సీఎంగా ఉండాలి. కానీ సిద్ధరామయ్య దిగడానికి ఒప్పుకోవట్లేదు. డీకే శివకుమార్ ఏమో అదేంటి నాకు ఇస్తా ఉన్నారు కదా, నేను చాలా ఖర్చు పెట్టాను అని ఆయన అడుగుతున్నాడు. దాంతో ఒక ప్రతిష్టంభన నెలకొందనమాట సీఎం కుర్చీ కోసం తెలంగాణలో, సారీ కర్ణాటకలో. ఆ ప్రతిష్టంభన ఎక్కడి వరకు కొనసాగుద్దని చూడాలి. ఇక సందర్భం ఏదైనా రప్పా రప్పనే. జగన్ అనంత పర్యటనలో వైకాపా శ్రేణులు వీరంగం, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు కుమార్తె వివాహానికి హాజరు. అంటే ఇక్కడ నేను ఇలా అంటున్నానని ఏం అనుకోవద్దండి, ఎవరి మనోభావాలు దెబ్బతినడానికి కాదు. కామ్రేడ్స్ కలిసినప్పుడు లాల్ సలాం అంటారు, అది ఒక గూజ్ బంప్స్ తీసుకొచ్చే మాట. కామ్రేడ్స్ ఎవరైనా కలిసినప్పుడు లాల్ సలాం లాల్ సలాం అనుకుంటారు, అది వాళ్ళకి గౌరవ సూచకం, అది వాళ్ళ నమస్కారానికి ప్రతి నమస్కారం టైపు. ఇక భవిష్యత్తులో వైసీపీ వాళ్ళు కలుసుకున్నప్పుడు రప్ప రప్ప అంటారేమో, రప్ప రప్ప అని యువతలోడు అంటే అవతలోడు కూడా రప్ప రప్ప అంటాడేమో. సో అది రాను రాను వాళ్ళ నినాదంగా చేసేస్తున్నారు. ఇదిగోండి రప్ప రప్ప ఫ్లెక్సీలు, పెళ్లి వేడుకలో కూడా రప్ప రప్ప ఫ్లెక్సీలు. దాని ద్వారా ఏమి సంకేతం, ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఈ రాష్ట్రానికి అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమైనా చెప్తే వినరు. ఇక ఇదొక వార్త వెరైటీగా ఉందండి. లైంగిక పటుత్వం పెంచుతానని మూత్రపిండాలు దెబ్బతీశాడు. టెక్కీతో 48 లక్షలు ఖర్చు పెట్టించిన నకిలీ వైద్యుడు. ఇక్కడ ఇందులో వైద్యుడి తప్ప టెక్కీ తప్ప, వాడి లైంగిక పటుత్వం లేదని చెప్పి 48 లక్షలు ఖర్చు చేసి మందులు కొన్నాడు అంటాడు. ఆడు మనిషి అన్నాడు, లైంగిక పటుత్వం లేదంట, దానికోసం ఒక వైద్యుని నమ్మి 48 లక్షలు ఖర్చు చేసిన వాడిదే తప్పే దీనిలో. ఓర నాయన, ఆ వార్త చదివితేనే మరీ చిరాగ్గా, అంటే అది అమాయకత్వమా అతి తెలివా ఏంటో అర్థం కాలేదు, లేదా ఆశ. ఇక 28న కేంద్ర ప్రభుత్వ సంస్థలు బ్యాంకులకు శంకుస్థాపన, ముఖ్య అతిథిగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాక. సో రాజధాని పరిధిలోని ఉద్దండరాయనపాలెంలో 25 ప్రైవేట్ బ్యాంకులు అండ్ ప్రభుత్వ రంగ బ్యాంకులు, పలు కార్యాలయాలు, సంస్థలకు శంకుస్థాపన జరగబోతోందంట 28వ తేదీ. తాబేళ్ళు పట్టివేత. సో ఇవన్నీ ఈనాడులో వచ్చిన వార్తలండి. సాక్షికి వెళ్దాం. సాక్షిలో రైతన్న కోసం మరో మాయావేషం, అన్నదాతలను నిండా ముంచి నేటి నుంచి రైతన్న మీకోసం అంటూ బాబు డ్రామాలు, సుఖీబాబా అంటూ అన్నదాతలను దారుణంగా వంచించి పంచసూత్రాల. రైతులకు రెండేళ్లలో 40,000 కోట్లకు గాను ఇచ్చింది 10,000, 40,000కు గాను 10,000 ఇచ్చారు, ఎగ్గొట్టింది 30,000. మిగిలిన 30,000 మీరు ఇచ్చేయండి, మీ దగ్గర ఉన్నాయి కదా డబ్బులు ఎక్కువ ఇచ్చేయండి. గత 5 ఏళ్ళు పరిపాలించారు కదా, బోల్డ్ డబ్బులు ఉన్నాయి కదా, లిక్కర్ స్కామ్ అది ఇది చేశారు. పనికిమాలిన వార్తలన్నీ రాస్తారు, వారానికి ఒకసారి ఈ వార్త రాస్తారు. 2 సంవత్సరాలు 40,000 ఇవ్వాలి, 10,000 ఇచ్చారు, 30,000 ఎగ్గొట్టారు, ఇంతమంది రైతులకు ఎగ్గొట్టారు, ఇంతమందికి ఇవ్వాలి. ఈ పనికిమాలిన వార్త ఎప్పుడు రాస్తూనే ఉంటారు, ఆ ఏడుపు కొట్టు వార్త.
ఆ కార్యక్రమం ఎలా జరుగుద్దో చూడొచ్చు కదా. దానివల్ల రైతులకు ఉపయోగం ఉందో లేదో, అసలు ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ అవుతున్నారో లేదో, అధికారులు ఇన్వాల్వ్ అవుతున్నారో లేదో పరిశీలించి ఇన్వెస్టిగేషన్ టైప్లో కొంచెం డెప్త్గా అబ్జర్వ్ చేసి రాయొచ్చుగా. కార్యక్రమం ప్రారంభానికి ముందే ఏడుపు కొట్టు వార్త ఎందుకు? ఈ 18 నెలల కాలంలో రైతుల కోసం నిలిచింది ఎక్కడ? చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ధ్వజం. పంట ధరలు అత్యంత దారుణంగా పతనమైన మీరు రైతుల వైపు కన్నెత్తి చూడడం లేదు. కన్నెత్తి చూడడానికేగా ఈరోజు వెళ్తున్నారు. పంచసూత్రాలని ఇవాళ నుంచి రైతుల దగ్గరికి వెళ్తున్నది అందుకేగా మీరు కన్నెత్తి చూడడం లేదంటారండి. ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆసరా లేక పంటలను ట్రాక్టర్లతో దున్నివేసే దుస్థితికి తెచ్చారు. మీ దుర్మార్గ పాలనతో రైతులు ఒంటి మీద ఉన్న చొక్కాను కూడా తీసివేసి రోడ్డు మీద నిలబెట్టారు. ఈయన చేసినవన్నీ టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు చేసినట్టు ఆయన ట్వీట్ చేసినట్టున్నారు. ఇక సత్యసాయిబాబాది చిన్న వార్త రాశారు వీళ్ళు. ఇక భద్రతా మండలిలో సంస్కరణలు అవసరమని మోడీ గారు తీసుకొచ్చిన అంశం. ఇదిగోండి పెళ్ళి, అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన పెళ్లి వేడుకకు ఇంతమంది జనం వచ్చారంటే కేవలం ఇది ప్లాన్ అండి, ప్రీ ప్లాన్. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే భారీగా జనాల్ని చూపించాలి అనే ఒక ప్లాన్లో భాగంగా, ఒక వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనాల్ని తీసుకొచ్చేస్తున్నారు, భారీగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. బడికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా, కోర్టుకు వెళ్ళినా, పెళ్లికి వెళ్ళినా, జైలుకు వెళ్ళినా, పరామర్శకు వెళ్ళినా, ఓదార్పుకు వెళ్ళినా, దేనికి వెళ్ళినా జనాల్ని భారీగా తీసుకొస్తున్నారు. దానివలన ఏం ఒరుగుతుందో, ఎన్ని ఓట్లు వస్తాయో, అధికారం ఏమైనా దక్కుద్దో లేదో చూద్దాం. ఇక చండీగఢ్పై కేంద్రం పీఛేమూడ్, ఆర్టికల్ 240 పరిధిలోకి తేవడం ప్రతిపాదనే, ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు కేంద్రం. రాజకీయ దుమారం నేపథ్యంలో ప్రకటన. నేడు సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ నేడు సీజేఐగా ప్రమాణం చేయబోతున్నారు. ఇక జనసేన నాయకుడు వేధింపులతో ఒకరు మృతి అంట, అదొక వార్త రాశారు. ఇక విజేత భారత్ అందులో 2020 మహిళల ప్రపంచ కప్లో టీమిండియా గెలిచింది, ఆ వార్తను రాశారు. ఇక రాప్తాడులో జనహోరు, జనాలను తీసుకురావడం, వాళ్ళ సోషల్ మీడియాలో హైలైట్ చేసుకోవడం, ఫోటోలు వేసుకోవడం. ఇక 18 నెలల కాలంలో రైతుల కోసం నిలిచింది ఎక్కడ? ఆయన చేసిన ట్వీటు జానడు, వీళ్ళు వేసే వార్త మోరడు. ఇక అప్పుల బాధతో రైతులు బలవన్మరణం, సిస్టర్ డాక్టర్ మేరీ గ్లోరీకి అరుదైన గుర్తింపు, ఇంటింటికి వెళ్ళి కౌలుదారులకు క్షమాపణ చెప్పాలి, ఏపీ కౌలు రైతుల సంఘం డిమాండ్. ఓకే. సత్యసాయి సమాజాన్ని మానవత్వం వైపు నడిపారు. రాష్ట్రంలో పచ్చ మీడియా పాలన. హైదరాబాద్ జగన్ పర్యటనలో జన సునామీని జీర్ణించుకోలేని ఎల్లో మీడియా. దీంతో పిచ్చిరాతలు, కారుకోతలు. వీడియో లీక్ ముమ్మాటికి కోర్టు ధిక్కరణే. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, పొన్నవోలు సుధాకర్ రెడ్డి స్పష్టీకరణ. సో కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు హాజరైంది ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో కోర్టు ధిక్కరణ అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. కానీ సాధారణంగా కోర్టుల్లో జరిగేవి లైవ్లో చూపించవచ్చు, బయట పెట్టవచ్చు అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు చెప్పిందిగా. ఈవెన్ సుప్రీంకోర్టు వాదనలు కూడా గతంలో లైవ్లోకి వచ్చాయిగా, లైవ్లో చూసాం కదా మనం. సో ఇది కోర్టు ధిక్కరణ అంటే కోర్టు అనుమతి లేకుండా లీక్ చేస్తే ధిక్కరణ కిందకు వస్తుందని వైసీపీ వాళ్ళు అంటున్నారు. సో ఇది నాకు తెలీదు, చూద్దాం. ఇక సర్వర్ లేదు, క్లౌడ్ సర్వీసే. పక్కడ్బందీగా ఐబొమ్మ డేటా నిర్వహించిన రవి, అతి తక్కువ మందితోనే టచ్లో, ఈమెయిల్ ఐడీల ఆధారంగా గుర్తించిన సైబర్ పోలీసులు, నేటితో ముగియనున్న కస్టడీ. ఐబొమ్మ రవి కస్టడీ 5 రోజుల కస్టడీ ఇవాళతో ముగియబోతోంది. ఇక ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం, తప్పుడు ఆరోపణలతో మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రతిష్టను దిగజార్చారు. టీడీపీ నేత వర్లరామయ్యపై YSRCP SC cell working president Kommuri Kanakarao ఫిర్యాదు. ఎస్సీ ఎస్టీ యువతకు ఉచితంగా సివిల్స్ కోచింగ్, టెట్కు 2.59 లక్షల మంది దరఖాస్తులు. సో ఇవన్నీ సాక్షిల అంశాలు అయిపోయినాయి. ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే సాయి మార్గాన్ని నడుద్దాం తర్వాత షెడ్యూల్ ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయంటండి. వచ్చే సెప్టెంబరు అక్టోబర్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. పంచాయతీలకు మాత్రం 10వ తరగతి పరీక్షల తర్వాత నిర్వహించబోతున్నారు. ఈ ప్రక్రియలో బీసీ రిజర్వేషన్ల కీలకం, 34% పెంచుతామని కూటమి హామీ. అయితే 50% మించరాదని తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు ట్రిపుల్ టెస్ట్ పాటించాలని స్పష్టీకరణ. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల ఖరారుకు వచ్చే నెలలో డెడికేటెడ్ కమిషన్ నియమించే ఛాన్సు, అధ్యయనానికి 3 నెలలు పట్టే అవకాశం. మార్చిలో ముగియనున్న ఎస్ఈసి నీలం పదవీ కాలం, కొత్త కమిషనర్ వచ్చాక ఎన్నికలకు కసరత్తు. అంతే, కొత్త కమిషనర్ వచ్చాక ఎన్నికలకు కసరత్తు. ఎందుకంటే నీలం సాహ్ని గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన అధికారి. సో నీలం సాహ్ని గారు గతంలో ఆమె సిఎస్గా కూడా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అత్యంత అనుకూలమైన అధికారి అని ఆమె మీద ఒక ముద్ర అయితే ఉంది. అందుకని ఆమె సిఎస్సిగా ఉన్నప్పుడు, ఆమె ఎస్ఈసిగా ఉన్నప్పుడు ఎన్నికలు నిర్వహించడం అంత కరెక్ట్ కాదని వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక కూరగాయలు, మొంథా తుఫానుకు దెబ్బతిన్న తోటలు, సామాన్యులపై పడుతున్న భారం. బహిరంగ మార్కెట్లో ఏ రకమైన కిలో 70 పైన, కిలో చిక్కుడు 120, క్యారెట్, బీట్రూట్, క్యాప్సికమ్, బీన్స్ 80 నుంచి 100. రైతు బజార్లోనూ వ్యత్యాసం తక్కువే అని కూరగాయలు భారీగా రేట్లు పెరిగాయి. ఇన్నాళ్ళంటే కార్తీక మాసం కాబట్టి కొండెక్కి కూర్చున్నాయి. ఇప్పుడు ఏమైనా తగ్గుతాయేమో చూడాలి. యాక్చువల్లీ సీజన్ ఇది, తగ్గాలి, కూరగాయలు తగ్గాల్సిన టైం ఇది. ఇక ప్రభుత్వ వ్యతిరేక తీర్పులు ఇవ్వక్కర్లేదు, అలా చేస్తేనే స్వతంత్రంగా వ్యవహరించే జడ్జీలు అనుకుంటారనే భావన సరికాదు. కోర్టు ముందున్న పత్రాల ఆధారాల మేరకే తీర్పులు ఇవ్వాలి. న్యాయ వ్యవస్థ స్వతంత్రత కోసం కొలీజియం వ్యవస్థ ఉండాల్సిందే. ఎస్సీ రిజర్వేషన్లో క్రిమీ లేయర్ ఉండాలి. జస్టిస్ బిఆర్ గవాయ్ ఇవాళతో ఆయన పదవీ విరమణ చేయబోతున్నారు కాబట్టి అది ఇచ్చారు. తర్వాత చండీగఢ్ను వదులుకోము భగ్గుమన్న పంజాబ్ పార్టీలు, అది ఇందాక చెప్పుకున్నదే. ఇక మీ కష్టం నాకు తెలుసు, నేను రైతు బిడ్డనే, మీకు అండగా ఉంటా, అన్నదాతలకు చంద్రబాబు బహిరంగ లేఖ.
నేటి నుంచి రైతన్న మీకోసం, లాభసాటి సాగుకు పంచసూత్రాలపై అవగాహన, అన్నదాతల ఇళ్లకు తరలిరానున్న ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆర్థిక సౌధానికి మూలస్తంభం వ్యవసాయమే, పంటల బీమా మార్పిడి పాటించాలి, చిరుధాన్యాల సాగు మరింత పెరగాలి, ప్రకృతి వ్యవసాయం అవలంబించాలి, ఫుడ్ ప్రాసెసింగ్తో పంటలకు మరింత విలువ, 13,000 కోట్లతో పరిశ్రమలకు ఎంఓయూలు, టెక్నాలజీ తోడైతే రైతుకు తిరుగుండదు సీఎం అని ఆయన రాసిన ఒక లేఖనం ప్రచురించారు. తర్వాత మన తేజస్ ఎంత భద్రం, 24 ఏళ్ళు 18,000 ఫ్లైట్ అవర్స్లో కేవలం 2 ప్రమాదాలు, F-16 తొలినాళ్ళతో పోలిస్తే తక్కువే, ఫ్లైట్ అవర్స్ పెరిగే కొద్దీ ట్రాక్ రికార్డు మరింత మెరుగయ్యే అవకాశం అని ఒకటి ఇచ్చారు. అలాగే రీల్స్ కోసం లేడీ గ్యాంగ్ దారుణం, యువతని అపహరించి దాడి, ఆ దృశ్యాలు నెట్లో, మధ్యప్రదేశ్లో ఘటన, ఇద్దరు బాలికలు ఓ యువతి అరెస్టు. సోషల్ మీడియాలో రీల్స్ కోసం లేడీ గ్యాంగ్ కొంతమంది ఒక యువతిని అపహరించి దాడి చేసి దాన్ని వీడియో తీసి నెట్లో పెట్టారంట వైరల్ అవ్వడం కోసం. ఇక విమాన టికెట్పై 80% దాకా వాపసు, చివరి 4 గంటల్లో రద్దు చేసుకున్నాక కూడా. బాగుందండి, మంచి నిర్ణయం అది. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి పక్కన పెడితే ఆంధ్రప్రభలో ఒక మంచి వార్త రాశారండి. ఉచితాలతో అభివృద్ధి ఎలా? ప్రజల ఆలోచనల్లో మార్పు వస్తే అద్భుతాలే, పేదల్లో ఎదిగిన వర్గాలు సంపన్నులు మారాలి. కానీ ఇక్కడ ప్రజల్లోనే ఆలోచన కాదు, ఇది పాలకుల్లో కూడా, ప్రజాప్రతినిధుల్లో కూడా, రాజకీయ పార్టీల్లో కూడా మార్పు రావాలి. రాజకీయ పార్టీలన్నీ ఒక నిర్ణయం తీసుకోవాలి. మనం బడ్జెట్లో రాష్ట్ర ఆదాయంలో ఇంత శాతమే ఉచిత పథకాలకు కేటాయిద్దాం, లేదా అసలు ఉచిత పథకాలు ఎత్తేద్దామని అన్ని పార్టీలు కలిపి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఒక పార్టీ నిర్ణయం తీసుకుంటే మరో పార్టీ విమర్శిస్తుంది, వీళ్ళు పేదలకు వ్యతిరేకం, వీళ్ళు ప్రజలకు వ్యతిరేకం అని. అది సెన్సిటివ్ ఇష్యూ అయిపోయిందనమాట. నిజానికి రాష్ట్రం సంకనాకపోవడానికి కారణం ఉచిత పథకాలే, రాష్ట్రం ఇంత అప్పుల్లో ఉండడానికి కారణం ఉచిత పథకాలే. పోనీ ఈ ఉచిత పథకాల వలన ఎవరైనా పేదలు ధనికులుగా మారుతున్నారంటే అదే లేదు. వాడికి 3 బిల్డింగులు ఉంటాయి, కారు ఉంటుంది, ఏసీ కారు ఉంటుంది, మంచి ఇంట్లో 2 ఏసీలు ఉంటాయి, అయినా సరే వైట్ రేషన్ కార్డు ఉంటుంది. అటువంటి వాళ్ళు దాదాపుగా ఒక 25 లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో. 5 ఎకరాలకు పైగా భూమి ఉంటుంది, భూస్వామి, మంచి ఆదాయం వస్తుంది, పిల్లలు ఎక్కడో IT ఎంప్లాయీస్గా ఉంటారు, అయినా సరే వైట్ రేషన్ కార్డు ఉంటుంది. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా వస్తాయి, రైతు భరోసా వస్తుంది, ఇది వస్తుంది, అదే అన్నదాత సుఖీభవ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, అన్నీ వస్తాయి. సో గవర్నమెంట్ డబ్బులు అనేసరికి ప్రతి ఒక్కడికి రుచి, ఉచితంగా తీసుకోవాలి అని. సో అది అలవాటు అయిపోయింది. ఇది ప్రజల్లో మార్పు రావాలి, అలాగే పాలకుల్లో కూడా మార్పు రావాలి. సో ఉచితాలతో అభివృద్ధి ఎలా అని ఆంధ్రప్రభలో ఒక మంచి వార్త రాశారు. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవడం మంచి మార్గం. అదే సందర్భంలో ప్రభుత్వాలు కూడా ఇదిగో మీకు ఉచిత పథకాలు ఇస్తుండడం వల్ల మన రాష్ట్రం ఇంత కోల్పోతుంది, ఇంత దెబ్బతింటుందని ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కూడా చెప్పాలన్నమాట. ఇక కోటరీని జగన్ దూరం పెట్టాలి, అవసరమైతే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా, పార్టీ పెట్టే ఆలోచన లేదు. పార్టీ పెట్టండి, ఏమవుద్ది? బీహార్లో ప్రశాంత్ కిషోర్కి వచ్చిన ఓట్ల కంటే మీకు తక్కువే వస్తాయి, నేను ఛాలెంజ్ చేస్తా.
మీరు కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో ఎక్కడ పోటీ చేసినా మీ భవిష్యత్తులో ఎప్పుడూ గెలవలేరు. నేను ఛాలెంజ్ చేస్తా. ఏదో పార్టీ పెట్టే ఆలోచన లేదంట, ఎవరో పెట్టమని బతిమలాడుతున్నట్టు. నాకు కూడా రాజకీయ పార్టీ పెట్టే ఆలోచన లేదులే. <laughs> విజయసాయి రెడ్డి గారు భలే కామెడీగా మాట్లాడారు నిన్న. ఇక కొలువుల ఆంధ్ర, భారీగా పెట్టుబడులు, సిద్ధమవుతున్న జాబ్ క్యాలెండర్, ప్రభుత్వ రంగంలో 1 లక్ష ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు. ఇక అదే జాబ్ క్యాలెండర్ రాబోతోంది, మనం ఆల్రెడీ వీడియో చేసుకున్నాం కదా. సో ఇవండి 4 పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, thank you. అయిపోయింది ఇవాళతో కోయంబత్తూరులో నా ట్రీట్మెంట్ అయిపోయింది. ఇవాళ రిటర్న్ వెళ్తున్నాను. రేపు స్టూడియోలో ఉంటాను. మళ్ళీ ఎల్లుండి శ్రీకాకుళం వెళ్ళాలి, మా ఊరు వెళ్ళాలి. ఒక 2-3 రోజుల పాటు అక్కడ ఉండాలి. చిన్న ఈవెంట్ ఒకటి ఉంది. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఒక 20 రోజులు, 21 రోజులు ఉన్నట్టు కోయంబత్తూరులో. చాలా తెలుసుకున్నాను. నేను వచ్చిన ట్రీట్మెంట్ ఆల్మోస్ట్ సగం సక్సెస్ అయింది. ఇంకా పూర్తి స్థాయిలో అవ్వదులే, అది నయం అవ్వదు అన్నారు. So anyway, thank you very much.